హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ స్ట్రెయిట్ కట్ ప్యాంట్కి ఈ విధంగా రెండు పాకెట్స్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి ఒక యూనిఫామ్ ప్యాంట్ అనమాట, ఒక కాలేజ్ పాపది. ఇది వచ్చేసి ఫుల్ ఎలాస్టిక్ తోటి ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలనేది ఆల్రెడీ మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఈ pant cutting stitching already upload చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి ఆ పాకెట్స్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది మాత్రమే చూపిస్తున్నానండి. చాలా క్లియర్ అంటే క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూసేయండి.
ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఓకేనా, చూసారు కదా, మనం వచ్చేసి ఈ పిస్తా పాయింట్ ఉంది కదా, ఇంతవరకు కుట్టేసామండి. ఓకేనా, చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసి పాకెట్స్ని ఏ విధంగా స్టిచ్ చేయాలనేది రెండు వైపులు అనేది వాయిస్ ఓవర్ ఇస్తూ చెప్తానండి. ఇవి వచ్చేసి రెండు పాకెట్స్. ఫస్ట్ ఇటువైపున ఒకటి పెట్టి స్టిచ్ చేసిన తర్వాత ఇది ఇంకో పాకెట్ అండి, ఇటువైపున పెట్టేసి స్టిచ్ చేస్తాను అనమాట. ఓకేనా, ఫస్ట్ గమనిస్తూ ఉండండి ఏ విధంగా ప్లేస్ చేస్తున్నాను అనేది కూడా చాలా వివరంగా చూపిస్తాను. ఇక్కడ చూడండి, పైనుంచి వచ్చేసి ఒక 3 ఇంచెస్ అండి. 3 ఇంచెస్ విడిచిపెట్టేసి అక్కడి నుంచి ఒక 6 ఇంచులు అనమాట. ఒక 6 ఇంచుల వరకు ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనండి, మార్కింగ్ పెట్టేసుకుని చూడండి, ఇదేమో పాకెట్ క్లాత్ కదా, ఇటువైపునేమో క్లోజ్ పార్ట్ ఉంది, ఇది ఓపెన్స్ ఏమో ఇటువైపున ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఈ విధంగా పెట్టేసి ఒక లేయర్ని ఇంకొక లేయర్, ఈ క్లాత్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేయండి. ఓకేనా, ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, దానిపైన ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ ఈ విధంగా ప్లేస్ చేయాలి. ప్లస్ ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాం కదా కింద వైపున, ఈ విధంగా ప్లేస్ చేయాలి. ఇది వచ్చేసి రైట్ సైడ్ అండి. ఓకేనా, ఈ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ మీద స్టార్టింగ్ పెట్టి కుడుతున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టి కుట్టుకుంటూ రావాలి. ఒక కుట్టు కుట్టిన తర్వాత చూపిస్తానండి. స్టార్టింగ్ ఒక రబ్ ఇచ్చేసి నిదానంగా కుట్టుకుంటూ రావడం. ఇక్కడికి వచ్చేసరికి కూడా ఒక రబ్ ఇచ్చేసామండి. రబ్ ఇచ్చేసి ఇప్పుడు పక్కకు జరిపేసాము. ఇప్పుడు చూడండి, ఎక్కడ వరకు అయితే కుట్టామో అక్కడక్కడ కట్ ఇవ్వాలి. ఇటువైపున కట్ ఇవ్వాలి, ఇటువైపున కూడా ఈ విధంగా కట్ ఇవ్వాలండి. కట్ ఇచ్చేసిన తర్వాత ఈ పాకెట్ క్లాత్ ఉంది కదా, ఇది ఈ విధంగా లోపలికి మళ్ళీ ఇచ్చేసేయాలండి. ఓకేనండి, ఆ విధంగా మళ్ళీ ఇచ్చేసి ఇప్పుడు చూడండి, మనం ఎక్కడి నుంచి మార్క్ చేసాము, ఇక్కడ నుంచి కదా ఇక్కడ కుట్టాము. మళ్ళీ దీనిపైన ఒక స్టిచ్ వేయాలండి. చూడండి, చాలా సింపుల్ అండి. ఈ పాకెట్ని స్టిచ్ చేసుకోవడం ఈ విధంగా నిదానంగా సర్దుకుంటూ చూడండి. మనం ఎక్కడి నుంచి అయితే ఒక కుట్టు కుట్టామో అక్కడి నుంచే ఒక కుట్టండి మళ్ళీ. చూస్తారు కదా, ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టు వేసేసాను అనమాట. చూడండి, పైనుంచి ఒక అన కుట్టు వేసేసాం కదా. ఇప్పుడు వచ్చేసి లోపల వైపు తిప్పుకుందాం. చూడండి, లోపల వైపుకి ఈ విధంగా ఉంది కదా పాకెట్. దీన్ని వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేస్తాను అనేది గమనించండి. ఇలా ఇలా తిప్పి ఈ విధంగా ప్లేస్ చేయాలండి. ఓకేనా? పైన ఓపెన్ పార్ట్ ఉంది, అది మనకు అనవసరం అండి. ఎందుకంటే ఇక్కడ పట్టి ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఆ పట్టిలోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు చూడండి, ఈ కింద వైపున ఉన్న ఈ ఓపెన్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేయాలని చూద్దాం ఇక్కడ నుంచి. ఓకేనండి, ఈ విధంగా రెండు కుట్లు వేసేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, దీన్ని ఈ విధంగా లోపలికి తిప్పేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా గమనిస్తే అర్థమైపోద్దండి. మీరు ఒకటికి రెండు సార్లు చూస్తే మీకు అర్థమైపోద్ది. చూడండి, ఈ విధంగా పాకెట్ని సర్దుకోవడం. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసేసి ఇక్కడంతా ఓపెన్ ఉంది కదా, ఈ క్లాత్కి ఈ పాకెట్ని జాయింట్ చేయాలండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు వచ్చేసి పైనుంచి ఒక కుట్టు కుట్టు చూపిస్తాను. చెప్పాను కదా, ఇక్కడంతా కూడా పాకెట్ ఈ ప్యాంట్ క్లాత్కి వచ్చేసి జాయింట్ చేయాలన్నమాట. ఇక్కడ మనం ఇక్కడ చూడండి పైనుంచి ఓకేనండి. చూస్తారు కదా, పాకెట్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఈ ఓపెన్ పార్ట్ వచ్చేసి మనం ఇక్కడ పట్టి ఫోల్డ్ చేసేటప్పుడు మీకు అర్థమైపోద్ది. దీన్ని ఇంకా వదిలేసేయండి, ఈ ఓపెన్ పార్ట్ మనకు పని లేదు. ఇప్పుడు వచ్చేసి మనకి ఒక వైపున వచ్చేసి పాకెట్ రెడీ అయిపోయింది. సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఇందాక ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా చూడండి. ఇక్కడ పై వైపు నుంచి ఒక 3 ఇంచెస్ మార్క్ చేసేసుకుంటున్నాను. అక్కడి నుంచి ఒక 6 ఇంచుల వరకు ఒక మార్కింగ్ అనమాట. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ పాకెట్ క్లాత్ వచ్చేసి ఈ విధంగా 2 లేయర్స్ ఉందన్నమాట. ఈ విధంగా 2 పార్ట్స్ అండి ఇది. ఈ విధంగా విడివిడిగా రెండు లేయర్స్ అనమాట ఇది. దీన్ని ఏ విధంగా కుట్టుకోవాలని మీకు డౌట్ రావచ్చు. ఇట్లా ఒకసారి మనకి క్లాత్ లేనప్పుడు వచ్చేసి ఇట్లా రెండు ముక్కలుగా కూడా కట్ చేసుకోవాల్సి వస్తుంది కదా. దీన్ని ఏ విధంగా కుట్టుకోవాలని కూడా ఇప్పుడు చూపిస్తానండి.
ఇప్పుడు ఇవి రెండు విడిపోకుండా ఈ విధంగా ఒక వైపున వచ్చేసి పిన్ పెట్టేస్తున్నా. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఈ వైపున ఉంది కదా, ఈ క్లాత్ని వచ్చేసి ఇటు మళ్ళీ చేసుకుంటున్నా. ఈ క్లాత్ ఉంది కదా, ఇందులో ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇక్కడ ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీద ఇది ప్లేస్ చేయాలి. ఇట్లా సేమ్ ఇటు కూడాను ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక కుట్టు పడాలండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడం. చూడండి, గమనిస్తున్నారు కదండి, నేను ఈ పాకెట్ క్లాత్ వచ్చేసి ఒరిజినల్ వైపు స్టార్టింగ్ వచ్చేసి ఒరిజినల్ వైపుని పెట్టి స్టిచ్ చేశాను అనమాట. ఎక్కడ వరకు అయితే కుట్టామో అక్కడ ఇటువైపున కూడాను, ఇటువైపు ఇటువైపు ఈ రెండు వైపులా కూడాను ఒక కట్ ఇచ్చేయాలండి. ఓకేనండి. కట్ ఇచ్చేసిన తర్వాత దీన్ని ఈ విధంగా లోపలికి మళ్ళీ చేయాలి. ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు పైనుంచి ఒక అనకుట్టు వేయాలండి. ఓకేనా? ఫినిషింగ్ బాగుంటుంది, అందుకోసం ఖచ్చితంగా పైనుంచి ఒక అనకుట్టు వేయాలి. ఇటు చివరి వైపు అయినా కుట్టు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక పావించు ఒక పాదం గ్యాప్ తోటి ఇటువైపున కూడా కుట్టు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. నేను వచ్చేసి చివరిగా ఒక కుట్టు వేస్తున్నాను చూడండి. ఓకేనండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎక్కడి నుంచి అయితే కట్ ఇచ్చామో అక్కడ నుంచి పైనుంచి ఒక అనకుట్టు వేసేసాను అనమాట. ఓకేనా? ఇంతవరకు క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా క్లాత్ని తిప్పేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటు తిప్పాలన్నమాట. ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ వచ్చేసి ఇప్పటి వరకు ఎట్లున్నది, పిన్ పెట్టేస్తున్నానండి, మీకు అర్థమవడం కోసం పిన్ పెట్టేశాను. ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా తిప్పండి. ఈ విధంగా తిప్పేసి ఈ ఓపెన్ ఉంది కదా, కింద వైపున ఓపెన్ ఉంది, ఈ సైడ్ కూడా ఓపెన్ ఉంది, ఇదంతా కుట్టేయాలన్నమాట. ఈ పై వైపున ఓపెన్ అనేది మనకు అనవసరం అండి, అది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోద్ది పట్టీ కోసం. ఓకేనండి. ఈ విధంగా కుట్టిన తర్వాత ఈ విధంగా తిప్పేసుకుంటాం. ఓకేనా? గమనించండి, మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఇప్పుడు కుట్టేసిన తర్వాత లోపల వైపుకి ఈ విధంగా తిప్పున్నాం. ఆల్రెడీ ఇక్కడ పిన్ పెట్టేసుకున్నాను, అంటే మీరు కన్ఫ్యూజ్ అవుతారు కదా, ఇవి 2 లేయర్స్ ఓపెన్ కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ ఎలా ఉందో యాజ్ it is గా ఇటు తిప్పేసేయండి. ఇటు తిప్పేసి ఈ ఓపెన్ పార్ట్ అంతటికి కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టు కుట్టేసేయండి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇదంతా ఓపెన్ అనమాట. ఈ పై వైపు వరకు కూడాను ఓపెన్ పార్ట్ కాబట్టి ఇంతవరకు కుట్టు పెట్టింది. ఇక్కడ ఉన్న ఈ ఓపెన్తో మనకు పని లేదు. ఇది వచ్చేసి ఈ నడుము పట్టిని ఫోల్డ్ చేస్తాం కాబట్టి అందులోకి వెళ్ళిపోద్దండి. చూస్తా ఉండండి, మీకే అర్థమవుతుంది. నేను ఇక్కడ నుంచి కుట్టుకోవడం స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ నుంచి. ఓకేనా?
ఇక్కడ పిన్ తీసేస్తున్నాను చూడండి. ఈ విధంగా స్ట్రైట్గా పై వైపు కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ ఈ కుట్టు పైన ఇంకో కుట్టు వేసేస్తున్నానండి. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇటువైపు తిప్పుకొని ఈ ఓపెన్ పార్ట్ అంతటికి కూడాను క్లోజ్ చేసేసాం. ఇప్పుడు చూడండి, ఈ విధంగా లోపల వైపుకి మళ్ళీ చేసుకోవాలి. చూడండి, ఈ ఖర్చు ఏమో లోపలికి వెళ్ళిపోద్ది, మనకి పాకెట్ రెడీ అయిపోద్ది. సరే, ఒకటికి రెండు సార్లు గమనించండి. స్టార్టింగ్ కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి అర్థం అవ్వకపోవచ్చు. ఒకసారి మీరు నార్మల్ ఒక వేస్ట్ క్లాత్ మీద ట్రై చేసి చూడండి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఇదంతా కూడా ఈ ప్యాంట్ క్లాత్కి వచ్చేసి ఇది ఓపెన్గా ఉంది కదా, ఈ రెండు విడివిడిగా ఉన్నాయి కదా, ఈ టూ లేయర్స్ను ఇది వీటన్నిటిని కలిపి ఒక కుట్టు వేయాలన్నమాట. ఈ కుట్టు వేసేటప్పుడు పై వైపుకి తిప్పుకున్నామండి. ఓకేనా. దీన్ని దీన్ని జాయింట్ చేయాలి. ప్లస్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఇదంతా కూడా జాయింట్ చేయాలండి ఈ విధంగా. మనం అది పైనుంచి కుట్టుకున్నాం. ఇక్కడ చూడండి, ఓకేనండి. చూస్తారు కదా, ఇటువైపున కూడా పాకెట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి దీనిపైన పెట్టేసి జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ సైడ్ జాయింట్ చేస్తామండి. కుట్టు వచ్చేసి దీనిపైన పడకూడదు. ఓకేనా. దీనికి ఇటువైపున పడాలి. దీనిపైన కుట్టు పడితే ఏమవుతుంది, ఇది క్లోజ్ అయిపోద్ది. ఓకేనా. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వరకే కుట్టు ఉండాలన్నమాట. బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇక్కడ వరకు బ్యాక్ పార్ట్ కలవాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ క్లాత్ మీదే కుట్టుపడాలి. కింద వైపు ఉంది కదా, ఈ లేయర్ మీదే కుట్టుపడాలి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ బ్యాక్ పార్ట్ కలవచ్చు, ఇక్కడ ప్రాబ్లం ఏం లేదు. ఇది ఎక్కడ వరకు అయితే ఓపెన్ ఉందో ఈ ఓపెన్ పార్ట్ బ్యాక్ పార్ట్ మీద పెట్టి కుట్టకూడదు. ఓకేనా. ఇక్కడ కుట్టుపడుతుంది అప్పుడు బ్యాక్ పార్ట్ క్లాత్ ఈ క్లాత్ ఇక్కడ కుట్టుపడుతుంది. ఓకేనండి. సేమ్ ఇటువైపున కూడా పాకెట్ రెడీ అయిపోయింది. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. పాకెట్ని స్టిచ్ చేయడం అయితే చాలా సింపుల్. ఇది వచ్చేసి కాలేజ్ పిల్లలు కాబట్టి ఈ విధంగా స్ట్రైట్ కట్ ప్యాంట్ అడుగుతున్నారండి. నార్మల్ ప్యాంట్లు పెద్దగా యూజ్ చేయట్లేదు, స్కూల్ పిల్లలు యూజ్ చేస్తున్నారు. కానీ స్ట్రైట్ కట్ ప్యాంట్ అంటే కాలేజీ పిల్లలు అంటే యూనిఫామ్కి స్ట్రైట్ కట్ ప్యాంటే యూజ్ చేస్తున్నారు. చూడండి. ఓకేనండి. మీకు లోపల వైపున కూడా ఒకసారి చూపిస్తాను.
ఇదిగోండి, ఇదొక పాకెట్, ఇదొక పాకెట్. ఓకేనా? ఇదంతా ఓపెన్ కాబట్టి మనం వచ్చేసి ఈ పట్టి కుట్టేటప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇట్లా కుట్టేస్తాం. అప్పుడు ఇంకా ఇక్కడ కుట్టుపడిపోద్ది కాబట్టి ఈ ఓపెన్ కనపడదు అనమాట. ఓకేనండి, అంతేనండి, చాలా సింపుల్ అనమాట పాకెట్ని స్టిచ్ చేసుకోవడం. ఇప్పుడు వచ్చేసి మిగతాదంతా కూడా స్టిచ్ చేసేసుకుందాం.
చూసారు కదండి పాకెట్స్ని స్టిచ్ చేసుకోవడం ఎంత సింపులో. దీని ఈ ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఆ కటింగ్తో పాటు ఈ పాకెట్స్ని ఏ విధంగా కట్ చేయాలి అనేది అక్కడే ఉంటుంది అనమాట. ఓకేనండి, ఆ వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఓకేనండి, చూసారు కదా ఎంత మంచి ఫినిషింగ్ తోటి ఈ ప్యాంట్ని అయితే స్టిచ్ చేశాను. ఓకేనండి, కొత్త వారు అయితే ఖచ్చితంగా ఒక వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి పాకెట్స్ని. ఓకేనండి, మీకు పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ వస్తుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.